సింగరాజ ఎంపీటీసీ గారు. నెక్స్ట్ సీతాబాయి జిరుగుర్తి ఎంపీటీసీ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కోరుచున్నాం. ఎంపీటీసీ కరణ్కోట్ గారు వేదిక మీదకి రావాల్సి. తర్వాత రవి సింధి మల్కాపూర్ ఎంపీటీసీ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కార్యదర్శుల తరపు నుండి కూడా గౌరవ మేడం గారిని మరియు ఎమ్మెల్యే గారికి, ఎంపీపీ మేడం గారు మరియు వైస్ ఎంపీపీ మేడం గారు, పిఎస్సిఎస్సి చైర్మన్ గారిచే సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
అన్న కొంచెం ఫోన్ ఎండగా. Okay, ready sir.
Next.
అదేవిధంగా అభివృద్ధి పరంగా కూడా ఎమ్మెల్యే గారు గ్రామ గ్రామాల ఎలక్షన్లు అయితే ఏదైతే హామీ ఇచ్చినారో ఆ హామీలన్నీ కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం ఇస్తుంది. మరి దాన్ని కూడా మా వంతు కూడా తప్పకుండా ఎమ్మెల్సీగా ఎమ్మెల్యే గారికి కూడా సహకరించి గ్రామ గ్రామాల్లో మీకు అయితే హామీలు ఇచ్చినారో రోడ్ల విషయంలో కానీ, ఇళ్ల విషయంలో కానీ, మరి ఏ విషయంలో అభివృద్ధి కార్యక్రమాలు మరి మీకు చేస్తామని చెప్పినారు. తప్పకుండా మరి మంచి ప్రభుత్వం ఉన్నది, మరి పెద్ద ఎత్తున నిధులు రాబోతాయి కాబట్టి ఈ వెనుకబడినటువంటి ప్రాంతాన్ని అన్ని రంగాలు కూడా ముందు తీసుకోవాలని చెప్పుకుంటూ మళ్ళొక్కసారి కూడా మీ అందరూ కూడా మళ్ళీ వచ్చే జనరల్ బాడీలో, ఎందుకంటే మన బీసీలకు సంబంధించినటువంటి సర్వేలన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి రిజర్వేషన్లు మారుతాయి కాబట్టి ఇప్పుడున్నటువంటి రిజర్వేషన్లు మరి వచ్చే దాంట్లో రిజర్వేషన్ అన్ని కూడా చేంజ్ అవుతాయి కాబట్టి దాని ప్రకారంగా.
సమస్యలు చెప్పుకోవడానికి ఎన్నుకోబడ్డాం. దాంట్లో రెండు మూడు సంవత్సరాలు కరోనాలోనే పోగొట్టుకున్నాం. ఆ తర్వాత ఒక రెండు సంవత్సరాలే మనకు పనులు చేసుకోవడానికి అవకాశం వచ్చింది. దాంట్లో కొంతవరకు సఫలీకృతమయ్యాం. ఆ తర్వాత ఇమ్మీడియట్ గా ఎలక్షన్లు వచ్చాయి సార్ అందరికీ. ఇక ముఖ్యంగా ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఎలక్షన్ అయ్యే వరకు ఇంకో రెండు మూడు ఆ పనులు చేయడానికి అవకాశాలు ఇవ్వాలి. గతంలో రెండు సంవత్సరాలు కోల్పోయినాం, ఆ ప్రయారిటీ మా పైనే ఉంచాలని ఒక రిక్వెస్ట్ చేస్తూ అందరికీ ధన్యవాదాలు.
పరిష్కరించే విధంగా మరి చేస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి పారిశుద్ధ్య అభివృద్ధి చెందిందని మీ సభాముఖంగా నేను గర్వంగా తెలియజేస్తున్నాను.
ఏదైతే ఇల్లు కూడా ఒకరికి ఇవ్వాలి, ఒకరికి ఇవ్వరాదు అని చెప్పి, నిజంగా నిజమైన బెనిఫిషియర్ ఉండేది ఇవ్వాలని చెప్పి ఇక ప్రభుత్వాలు పార్షియాలిటీ చూపిస్తుంటాయి కంపల్సరీ.
సేవ చేయాలని అనుకుంటున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన.
ఎమ్మెల్యే గారి సహకారం, ఎమ్మెల్సీ గారి సహకారం, మండల స్థాయి అధికారుల సహకారంతో గ్రామాలని అభివృద్ధిలోకి తీసుకొస్తారని.
చేయడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా మనకు వచ్చిన ఆరు సంవత్స ఆరు నెలల్నే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఇప్పుడు మన ఎంపీటీసీ గారు చెప్పినట్లు మనం గ్రామ గ్రామాన రోడ్లు వేసుకోవడం కూడా జరిగింది. కోట్ల రూపాయలు తీసుకొచ్చి మన ప్రాంతం మంచి గుర్తింపు గ్రామాల్లో వస్తుంది కాబట్టి మనం అందరం ఆ విధంగా ముందుకు పోదామని అందరూ సహకరించినటువంటి అధికారులకు, ఎంపీటీసీలకు, మన పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
చేయాలని ఒక మంచి లక్ష్యంతో స్కూల్స్ కానించే ప్రచన చేసి ఈ రోజు ఒక స్కూల్స్ కూడా కార్పొరేట్ స్థాయిలో ఈ రోజు స్కూల్స్ అన్నింటినీ కూడా చేసుకోవడం జరిగింది. స్కూల్సే కాకుండా ఈ రోజు చూస్తా ఉన్నాం, రేపు మీ సేవా కేంద్రాలు కూడా మా మహిళా సోదరులకే ఏ గ్రామంలో మీకు కావాల్సింది ఉంటుందో ప్రతి గ్రామంలో కూడా మీ సేవా కేంద్రాలు కూడా తప్పకుండా మా మహిళా సోదరులకే మీకు ఎవరు కావాలంటే కూడా వాళ్ళకి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గవర్నమెంట్ ఇస్తా ఉంది. రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ కల్లా మా మహిళా సోదరులకు అందరూ కూడా ముందుకొచ్చి మీకు ఎవరికైతే కావాలనో వాళ్ళకు మీ సేవా కేంద్రాలు పెట్టుకోవడానికి గవర్నమెంట్ తరఫున మన పక్షాన మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ ఇప్పుడే.